40కిలోల గోల్డ్ ఉందట. ఎమ్మెల్యే బ్యాంక్ లాకర్లో 40కిలోల గోల్డ్ ఉందట. ఏడిది? కర్ణాటకలో. ఆన్లైన్ బెట్టింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే వీరేంద్ర పైన ఆరోపణలు. 2 లాకర్లు తనిఖీ చేసిన ఈడీ 50 కోట్ల విలువైన బంగారు కడ్డీలు దొరికినాయట. ఈ అమ్మ ఏంది ఇది? ఇదివరకే 21 కిలోల గోల్డ్ సహా 103 కోట్ల సొత్తును సీజ్ చేసిరట. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే, పేరు కేసీ వీరేంద్ర. కర్ణాటకలోని చిత్రదుర్గ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈయనకు సంబంధించిన బ్యాంకు లాకర్లు తెరిచి చూసి ఈడీ అధికారులు నోరెళ్లబెట్టిరట. ఆ లాకర్ల నిండా బంగారం కడ్డీలు కనిపించినాయట. తక్కెట్లో కుప్పగా పోస్తే ఆ గోల్డ్ 40 కిలోలు తూగిందట. 40 కేజెస్. ఆ బంగారం విలువ 50 కోట్ల 33 లక్షలని ఈడీ అధికారులు లెక్కగట్టారు. వీరేంద్ర నేతృత్వంలో మరి ఎట సంపాదించింది ఇంత? ఇగో మళ్ళీ చూస్తేనేమో మనిషి ఏమి ముసలోడు కూడా కాదు, మళ్ళీ ఏదో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి సంపాదించి.